Hello friends, welcome to our channel Big Breaking న్యూస్కు స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులు ఈ వివరాలు ఇవ్వకపోతే ఈ నెల జీతం రాదని ఒక వార్త అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నిద్దాము. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్ పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియో అందు కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ మీకు యూస్ఫుల్ అయిన ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాలు చూసుకున్నట్లయితే ఆధార్, అదేవిధంగా ఫోన్ నెంబర్లను ఆన్లైన్ పోర్టల్ నమోదు చేయని ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ నెల జీతాలు రాదని ఆర్థిక శాఖ అయితే చెప్పడం జరిగింది. ప్రభుత్వ కార్యాలయ అక్రమాలను అరికట్టేందుకు ఈ నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. సమాచారాన్ని అంతా గోప్యంగా ఉంచాలని, సమగ్ర సమాచారం కోసం ప్రతి నెల చూసుకున్నట్లయితే ప్రతి ఎవ్రీ మంత్ 10వ తారీఖున ఉద్యోగులకు వారి యొక్క ఆధార్, అదేవిధంగా ఫోన్ నెంబర్లను నమోదు చేయని వారికి అందరినీ కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇప్పటికే దాదాపు 5.21 లక్షల రెగ్యులర్ ఉద్యోగుల్లో దాదాపు 2.2 లక్షల మంది, అదేవిధంగా 4.93 లక్షల మంది సిబ్బందితో ఈ యొక్క వివరాలు మాత్రమే ఉండడం జరిగింది. మిగతా వారు ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా వారి యొక్క ఆధార్, ఫోన్ నెంబర్లను ఆన్లైన్ పోర్టల్లో నమోదు చేసుకోవాలని ఆర్థిక శాఖ అయితే ఆమోదించడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్క ఉద్యోగస్తులు ఈ వివరాలను అందరూ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.